నమస్తే, welcome to A S P nine News. మొన్న వెలువడిన పార్లమెంట్ ఫలితాల్లో, తెలంగాణలో వెలువడిన పార్లమెంట్ ఫలితాల్లో తెలంగాణకు కొంత నష్టం జరిగిందని మేధావులు కొంతమంది విశ్లేషిస్తున్నారు. అసలు తెలంగాణకు అన్యాయం జరిగిందా, అది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనే అంశాలను పరిగణలోకి తీసుకుంటే మేధావులు చెప్తున్నటువంటి మాటలు మనం విశ్లేషిస్తూ ఇక్కడ కొంత దాని గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. అసలు ఎట్లా అన్యాయం జరిగిందనే కోణంలో మీకు తెలంగాణలో ఎట్లా అన్యాయం జరిగిందనే కోణం మీకు చూపిస్తాను నేను. అయితే తెలంగాణ స్టేట్ లో బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఎనిమిది సీట్లు, బీజేపీ పార్టీ ఎనిమిది సీట్లు, బీఆర్ఎస్ పార్టీ జీరో, అలాగే ఎంఐఎం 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 ఒక్క సీటుని గెలుచుకున్నాయి. అయితే ఇక్కడ మనం అసలు ఏం జరిగింది అన్యాయం తెలంగాణకని ఒకసారి చూసుకున్నట్లయితే, తెలంగాణ ప్రాంతంలో ఇప్పుడు గెలిచినటువంటి ఎనిమిది సీట్లు గెలిచినటువంటి Congress party national party, B J P party national party, M I M party కూడా ఆల్మోస్ట్ ఆల్ నేషనల్ పార్టీనే. దే అయితే బీఆర్ఎస్ పార్టీని కూడా టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒక పార్టీనే, కానీ ఇది కూడా ప్రస్తుతం వచ్చేసి బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి కాబట్టి ఇది కూడా నేషనల్ పార్టీ అయిపోయింది. అసలు తెలంగాణలో ప్రాంతీయ పార్టీ ఉందా, ఏదైనా స్టాండర్డ్ గా ఉందా? అసలు ప్రాంతీయ పార్టీ ఉంటేనే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలో ప్రతి స్టేట్ లో చూసుకున్నట్టయితే ప్రాంతీయ పార్టీ అనేది కంపల్సరీగా ఉంటుంది. కొంత ప్రాధాన్యత ఆ పార్టీకి జనాలు ఇస్తారు. అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు లేదా అక్కడ ఉన్నటువంటి సెంటిమెంట్ ద్వారా పుట్టుకొచ్చే పార్టీ ఆ ఆ లోకల్లో వచ్చేటువంటి ప్రాంతీయ పార్టీ. ఆ ప్రాంతీయ పార్టీని ఆ ప్రాంతీయ పార్టీ తెలంగాణలో కనుమరుగైతుందా? అసలు బీఆర్ఎస్ టిఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారడం వల్లనే ఇప్పుడు దాని అస్తిత్వం కోల్పోతుందా? ఆ పార్లమెంట్ స్థాయిలో గళం వినిపించాలంటే తెలంగాణ ప్రాంతం నుంచి వెళ్ళి తెలంగాణ అస్తిత్వాన్ని వినిపించడానికి ప్రాంతీయ పార్టీ కరువైందా? బీఆర్ఎస్ పార్టీ కూడా బీఆర్ఎస్ కావడం, టిఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ కావడంతో ఓటమి పాలైందా అనే విశ్లేషణ మేధావులు ఆ మేధావర్గం అనేది అందుకే ఇది జీరో కౌంట్కి వచ్చిందనే విషయాన్ని ఉద్ఘాటిస్తున్నారు. అయితే ఇక్కడ మన అస్తిత్వాన్ని, మన సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడుకోవాలి, ఆ ఢిల్లీలో వినిపించాలి, ఢిల్లీలో ఆ ఈ తెలంగాణ గురించి వెళ్ళి వినిపించాలన్న ఒక వాయిస్ ఇక్కడ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వీళ్ళు వీళ్ళలో ఉన్నటువంటి ఇప్పుడున్న సందర్భంలో వీళ్ళు బలంగా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వాయిస్ బలంగా వినిపించే అవకాశం ఎంతో ఎంతైనా లేదు. అలాగే ఈ బీజేపీలో కూడా ఇక వాళ్ళు అధికార పార్టీ ఇప్పుడు అధికారం చేజిక్కోవచ్చుకోబోతుంది ముచ్చటగా మూడోసారి కాబట్టి వీళ్ళు కూడా అక్కడ వాయిస్ వినిపించే స్థాయి లేదు. ఇక్కడ జీరో కౌంట్ వచ్చింది కాబట్టి వీళ్ళు ఇక ఆడ వీళ్ళ ప్రాధాన్యత లేదు. ఎంఐఎం కూడా ఎంతసేపు ఉన్నా కానీ అది ఒక రకంగా హైదరాబాదు లేదంటే ముస్లిమ్స్ యొక్క వాళ్ళ యొక్క అస్తిత్వం కోసమే పోరాడుతుంది కాబట్టి ఇక్కడ మన తెలంగాణ గురించి వెళ్ళి ఢిల్లీలో గలం వినిపించేది ఎవరు? తెలంగాణ అస్తిత్వం కోసం కొట్లాడేది ఎవరు? అసలు అసలు తెలంగాణ ప్రజల్లో సెంటిమెంట్ గా ప్రాధాన్యత ఇచ్చే తెలంగాణ ప్రజలు ఈ ఎంపీ ఎలక్షన్ లో ప్రాంతీయ తత్వాన్ని నిలబెట్టుకోలేరు, నిలబెట్టుకోలేకపోయారు. అసలు ప్రాంతీయ పార్టీ యొక్క ప్రాధాన్యత తెలంగాణ ప్రాంతంలో తగ్గిపోయిందా? మన పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ స్టేట్కి వచ్చినట్లయితే తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన ఇరవై ఒక్క సీట్లలో పడితే ఇరవై ఒక్క సీటుని ఇచ్చారు వాళ్ళు. అలాగే ఎంపీలకు కూడా ప్రాంతీయ పార్టీకి పార్టీలకి అవకాశం ఇచ్చారు. అక్కడ దాదాపుగా చూసుకున్నట్లయితే బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ తక్కువ ఇచ్చిన అవకాశాలు. ఎంతసేపు ఉన్న వైఎస్ఆర్సీపీకి, జనసేనకు, తెలుగుదేశం పార్టీ అంటే ప్రాధాన్యత పరంగా చూసుకున్నట్లయితే ప్రాంతీయ ప్రాంతీయ పార్టీలకు అత్యధికంగా అవకాశం ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఉండే కానీ కనీసం మన తరపు నుంచి కొట్లాడడానికి ప్రాంతీయ పార్టీలే తెలంగాణలో కరువైనాయి. అయితే ప్రాంతీయ పార్టీలను తెలంగాణలో మళ్ళీ ఉద్భవించి తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే దిశగా వెళ్తాదా వెళ్తుందా లేదా అనేది.